Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన. గుత్తి మున్సిపల్ కార్యాలయం నందు మున్సిపల్ కార్మికులతో మంగళవారం మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం మున్సిపల్ కార్మికుల అందరితో సంతకాల సేకరణ చేయించడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఏటీఎం నాగరాజు, సిఐటియు పట్టణ కార్యదర్శి నిర్మలమ్మ, జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ హాజరైనారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్న మారని భవిష్యత్తు తలరాత ఎవరైనా ఉన్నారు అంటే అది మున్సిపల్ పారిశుధ్యం మరియు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులే. రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసే ప్రయత్నాన్ని కార్మికుల ఐక్యత పోరాటంతో తిప్పికొట్టి అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని పోరాటంతో ప్రతి ఒక్క కార్మికుడు కార్మికురాలు భాగస్వామ్యం కావాలని ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు కోవిడ్, మలేరియా, గార్బేజ్ బదిలీ కార్మికులకు జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, రెగ్యులర్ కార్మికులకు బకాయి ఉన్న సరెండర్ లీవ్తో పాటు బకాయి ఉన్న డిఏలు, ఇంక్రిమెంట్లు అమలు చేయాలని, పట్టణాలకు అనుకూలంగా కార్మికులకు సంఖ్య పెంచాలని, అనంతరం మున్సిపల్ కార్మికులతో స్థానిక సమస్యలపై కమిషనర్ జబ్బర్ మియాకి సిఐటియు ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్ష కార్యదర్శులు సూర్యనారాయణ, రామాంజనేయులు, ఇంజనీరింగ్ సెక్షన్ నగర అధ్యక్షులు రాజా, కమిటీ సభ్యులు శ్రీనివాసులు, రత్నాలు, చంద్ర, వెంకటమ్మ, లక్ష్మీదేవి, పుల్లన్న, ఈశ్వరయ్య, హరి తదితరులు కార్మికులు పాల్గొన్నారు.
సంఖ్యను పెంచేంత వరకు మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. రెగ్యులర్ కార్మికులకు బకాయి ఉన్న సిలిండర్లు ఇచ్చేంత వరకు, రెగ్యులర్ కార్మికులకు బకాయి ఉన్న సిలిండర్లు ఇచ్చేంత వరకు రెగ్యులర్ కార్మిక అయ్యా, 20-25 సంవత్సరాలుగా, 30-35 సంవత్సరాలుగా కేవలం డైలీ లేబర్ గాను, అవుట్సోర్సింగ్ గాను, కార్మికుడు గాను మా కాళ్ళు కడిగితే మా ఆకలి తీరదు. ఈరోజు నరేంద్ర మోడీ కూడా అంతే, కాళ్ళు కడిగి మా నీళ్లు నెత్తి మీద చల్లుకుంటున్నారు పారిశుద్ధ కార్మికుల నీళ్లు. అయ్యా, నువ్వు నెత్తి మీద చల్లుకున్నంత మాత్రాన మా సమస్యలు పరిష్కారం కావు. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర కూటమి ప్రభుత్వమైనా మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తే మీ ప్రభుత్వానికి అంత ఇంత విలువ ఉంటుంది, కానీ మీరు చెప్పే మాటలకి విలువ ఉంటుంది. కానీ ఊరికే కాళ్ళు కడుగుతాం, మీరు చేసే సేవ ఎటువంటి సేవ, మంచి విలువైన సేవ అని చెప్పే మాటలతో కడుపుండదని రాష్ట్ర కూటమి ప్రభుత్వం చెప్తున్నాం. అయ్యా, ఈరోజు ఆప్కాస్లో 1,40,000 మంది కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు వేతనం తీసుకుంటున్నారు. ఈపీఎఫ్, ఈఎస్ఐ దళారీ చేతులు.